శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, మరి ఏదైనా గుడికి వెళ్ళడానికి ఖచ్చితంగా ఆ దేవుడి పర్మిషన్ ఉండాల్సిందే.
ఖచ్చితంగా
అందుకేనేమో గోల్డెన్ టెంపుల్ ఇంత దగ్గరలో ఉన్నా ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నా వెళ్ళలేకపోతున్నాను.
మొత్తానికి
దానికి ఇన్నేళ్ళకి నాకు ఆ దేవత దగ్గర నుంచి పిలుపు వచ్చింది.
ఈ యానివర్సరీ
సందర్భంగా గోల్డెన్ టెంపుల్కి వెళ్దామని ప్లాన్ చేసుకుని అనుకున్నదే తడవుగా బయలుదేరేసాము.
దర్శనం
దర్శనం అయితే చాలా బాగా జరిగింది, కానీ టెంపుల్ లోపలికి మొబైల్ అలో లేదు. సో వీడియోస్ ఏమీ తీసుకోలేకపోయాను.
నిజంగా
నిజంగా టెంపుల్ ఖచ్చితంగా మిస్ అవ్వకూడదు, అంత అద్భుతంగా ఉంది టెంపుల్ అంబియన్స్ అయితే. మా పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు.
ఇంకా ఇది
అన్ఎక్స్పెక్టెడ్ అన్నమాట. వేలూరు బస్ స్టాండ్లో మేము ఈ కేక్ కటింగ్ అయితే చేస్తున్నాము. మాతో పాటు చాము వాళ్ళ ఫ్రెండ్ వచ్చిందనమాట. సో తను మాకు ఈ కేక్ కటింగ్ చేయించింది. యాక్చువల్లీ మేము పెళ్లి రోజున వెళ్తే డే మొత్తం అక్కడే వేస్ట్ అవుతుందని చెప్పి ముందు రోజుగానే ప్లాన్ చేసుకొని బిఫోర్ పెళ్లి రోజుకి ముందు రోజు మేము టెంపుల్కి వెళ్ళామన్నమాట. నైట్ ఇంటికి వచ్చేసరికి 10 o'clock అయిపోయింది. ఇంకా నైట్ రిటర్న్లో చూడండి, మా మిన్నీకైతే ఫుల్ నిద్ర వచ్చేసింది, అయినా పడుకోని ఉంటుంది.
అందరూ తిరిగి
తిరిగి తిరిగి బాగా అలసిపోయారు. అందుకే ట్రైన్ ఎక్కగానే అలా ఒక కునుకు తీశారు. మా హనీ మాత్రం వేరే లెవెల్ అన్నమాట. ఎక్కడైనా స్పెషల్గా కనిపించాల్సిందే, అది గుడ్గా అయినా సరే బ్యాడ్గా అయినా సరే. అందుకే ట్రైన్లో పేర్లు చూసుకుంటున్నారు. ఇంకా మా చాము పడుకునేసింది. మా చిన్ని మాత్రం బుద్ధి మంత్రాలాగా అలా రాసుకుంటుంది అనమాట డీప్గా.
సో
మా పెళ్లి రోజుకి ముందు రోజు ఇలా బాగా ఎంజాయ్ చేసాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.